వికారాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని 3వ వార్డు ఎన్నేపల్లిలోని ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా 6 గ్యారంటీ పథకాల దరఖాస్తు స్వీకరణ కార్యక్రమంలో పాల్గొన్న PSS director, Congress party senior నాయకులు జగ్గారి వెంకటరెడ్డి. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు శేషగిరి, సంతోష్ గౌడ్, లాలాగూడ కిషోర్, అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
ఇన్ఛార్జ్లు కానీ అందరు కూర్చొని ప్రతి ఒక్కరి దగ్గర ఫామ్ ఫిల్ చేసి వాళ్ళు దేనికైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ ఆ ఫామ్ వాళ్ళే స్వచ్ఛందంగా నింపిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఎన్నపల్లి 3వ వార్డులో ఈరోజు మేము స్టార్ట్ చేయడం జరిగింది. దానికి మన మున్సిపల్ ఏఈ గారు ఇన్ఛార్జ్గా ఉన్నారు. అలాగే ఇక్కడ సంబంధిత ఆర్పీలు కానీ మా గ్రామ నాయకులు, ముఖ్య నాయకులు అందరు ఇక్కడ ప్రతి ఒక్కరితోని ఆ ఫామ్ నింపి వాళ్ళందరికీ హెల్ప్ చేస్తున్నారు. అలాగే ఈ 6 గ్యారంటీల మీద ఏదైతే హామీ ఇచ్చినామో ఇమీడియట్గా వాళ్ళందరికీ అందే విధంగా ప్రతి ఒక్కరితోని ఆ ఫామ్ నింపిస్తున్నాము. అలాగే అర్హులైన వాళ్ళందరూ ఇప్పటివరకు 2 స్కీమ్లు అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి బస్సు ఉచిత ప్రయాణం మరియు 10 లక్షల పైన వైద్య మీద 10 లక్షల గ్యారంటీ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మిగతా గ్యారంటీల మీద మహాలక్ష్మి కానీ, గ్యాస్ సిలిండర్ కానీ, 200 యూనిట్ల ఉచిత కరెంటు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, చేయూత కానీ వీటిపైన ఈరోజు అప్లికేషన్ ఫామ్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే స్వచ్ఛందంగా ప్రజలు కూడా అందరూ ఇక్కడికి వచ్చి వాళ్ళందరూ ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో అందరూ నింపిస్తున్నారు. ఈ కార్యక్రమం ఈ వార్డులో ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇది ఖచ్చితంగా మేము అందరం దగ్గరుండి వాళ్ళకి చేరే విధంగా పనిచేస్తామని కోరుకుంటున్నాం. గారి ఆదేశాల మేరకి మన ప్రజాపాలన తెలంగాణలో కొత్తగా వెలువడిన మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన 6 గ్యారంటీల మీద ఏదైతే హామీలు ఇచ్చినామో హామీల మీద ఈరోజు ఆ అప్లికేషన్ ఫామ్స్ ఎవరెవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరినీ అప్లికేషన్ ఫామ్స్ తీసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం 28 ఈ రోజు నుంచి 6 తారీఖు వరకు అన్ని వార్డులలో, అన్ని గ్రామ పంచాయతీలో ఖచ్చితంగా అక్కడ వచ్చి మన వార్డు ఆఫీసర్ కానీ ఇన్ఛార్జ్లు కానీ అందరు కూర్చొని ప్రతి ఒక్కరి దగ్గర ఫామ్ ఫిల్ చేసి వాళ్ళు దేనికైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ ఆ ఫామ్ వాళ్ళే స్వచ్ఛందంగా నింపిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఎన్నపల్లి 3వ వార్డులో ఈరోజు మేము స్టార్ట్ చేయడం జరిగింది. దానికి మన మున్సిపల్ ఏఈ గారు ఇన్ఛార్జ్గా ఉన్నారు. అలాగే ఇక్కడ సంబంధిత ఆర్పీలు కానీ మా గ్రామ నాయకులు, ముఖ్య నాయకులు అందరు ఇక్కడ ప్రతి ఒక్కరితోని ఆ ఫామ్ నింపి వాళ్ళందరికీ హెల్ప్ చేస్తున్నారు. అలాగే ఈ 6 గ్యారంటీల మీద ఏదైతే హామీ ఇచ్చినామో ఇమీడియట్గా వాళ్ళందరికీ అందే విధంగా ప్రతి ఒక్కరితోని ఆ ఫామ్ నింపిస్తున్నాము. అలాగే అర్హులైన వాళ్ళందరూ ఇప్పటివరకు 2 స్కీమ్లు అయితే ఆల్రెడీ స్టార్ట్.